నమస్తే అండి. ఈరోజు ఇరవై నాలుగు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. నిర్నా తాలూకా, bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. విత్ కంపౌండ్ వాల్తో సహా ఉంది. తర్వాత దీంట్లో బోర్లు కూడా ఉన్నాయండి. తర్వాత డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. బీటీ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా హాఫ్ కిలోమీటర్ వరకు బీటీ రోడ్ ఫేసింగ్ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. bidar, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి థౌజండ్ ఎకర్స్ వరకు కూడా మేము సైట్లు చూపించగలుగుతామండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి, క్లియర్ ప్రాపర్టీ.